డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ శ్రీ ముత్యాల నాయుడు గారికి, అదేవిధంగా ఎస్ఎల్బిసి కన్వీనర్ శ్రీ రవీందర్ బాబు గారికి, ఈరోజు ఇక్కడికి వచ్చిన బ్యాంకర్స్ అందరికీ, మా తోటి అధికారులకు, జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టర్స్కి, మిగతా సిబ్బందికి, అదేవిధంగా లబ్ధిదారులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. సార్, చాలా సంతోషంగా ఉంది. ఇది జగన్న తోడు మనందరికీ తెలుసు. కోవిడ్ కాలంలో నవంబర్ 2020లో ఈ పథకం గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. ఇది చిరు వ్యాపారులకి మరియు ట్రెడిషనల్ ఆర్టిజన్స్కి మనం 10,000 నుంచి మొదలు పెట్టుకొని ఇప్పుడు ప్రతి సంవత్సరం రెండుసారి రెన్యువల్ చేసుకుంటూ ఇంట్రెస్ట్ రింబర్స్మెంట్ చేస్తూ ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. దీంట్లో ముఖ్యమైన మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఎప్పుడు ఈ స్కీమ్ మనం చేసిన కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వృత్తిలో వచ్చినారు అంటే, ఈ ఆక్యుపేషన్లో వచ్చారు అంటే వాళ్ళకి కూడా మనం శాంక్షన్ ఇస్తున్నాము, న్యూ శాంక్షన్స్. రెండోది మోస్ట్ ఇంపార్టెంట్ is renewals. ఎవరైతే లోన్ తిరిగి కడుతున్నారో వాళ్ళకి మళ్ళీ అదనంగా గవర్నర్ ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం బ్యాంకర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది, బ్యాంకర్స్ కూడా ఒప్పుకున్నారు. మళ్ళీ అదనంగా ఒక 1000 రూపాయలు, అంటే 10,000 ఉంటే మళ్ళీ 11,000, 11,000 చేస్తే 12,000, ఈరోజు 13,000 వరకు కూడా తీసుకునే వాళ్ళు దీంట్లో ఉన్నారు. మూడు అంశం ఇంట్రెస్ట్ రింబర్స్మెంట్. ఆ హాఫ్ ఇయర్లీలో ఎవరైతే సకాలంలో కట్టారో వాళ్ళు అందరికీ కూడా ఇంట్రెస్ట్ బ్యాంక్స్కి వాళ్ళు ఖాతాలో ఇచ్చి బ్యాంక్స్కి రింబర్స్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇవి మూడు అంశాలు ఈ ప్రోగ్రాంలో ముఖ్యమైన అంశాలు. ఈరోజు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు 3,95,000 మందికి సుమారుగా 418 కోట్ల రూపాయలు ఈరోజు కొత్త శాంక్షన్ అయితేనేమి, రెన్యువల్స్ అయితేనేమి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 5,80,000 మందికి దాదాపు 14 కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ కూడా రింబర్స్మెంట్ జరుగుతూ ఉంది. ఇవి అయితే మనకు ముఖ్యమైన ప్రోగ్రాం. దీంట్లో ఒక మూడు చాలా సంతోషమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏమంటే మన రాష్ట్రంలో sir NPAs are very very less. ఇప్పుడు రెన్యువల్స్ ఆల్మోస్ట్ 94-95% వరకు ఉన్నాయి. అంటే ఎన్పిఏ 5% కంటే తక్కువ ఉన్నాయి. ఈ ప్రోగ్రాం మనం లాంచ్ చేసినప్పుడు చాలామంది భయపడ్డారు. ఎందుకంటే మనం 10,000 రూపాయలు ఇస్తున్నాము, ఎటువంటి సెక్యూరిటీ లేదు, ఎటువంటి కొలెటరల్ లేకుండా ఇస్తున్నాము, మళ్ళీ తిరిగి కడతారా అనేది డౌట్ పట్టడం జరిగింది. కానీ 3 సంవత్సరం మనం దాటిపోయినాము, 94-95% రిపేమెంట్ చేస్తున్నారు అంటే చాలా గొప్ప విషయం సార్. రెండోది, ఇక్కడ More amount, as I said, ఇంతకుముందు 10,000 నుంచి ఈరోజు 11, 13,000 వరకు కూడా మనం చేరాము. మూడు అంశం ఏమంటే, ఇది దేశ స్థాయిలో ఈ పథకం ఇంప్లిమెంట్ చేసినప్పుడు మన పాపులేషన్ దేశ పర్సంటేజ్కి సుమారుగా 3.5%, మ్యాక్సిమం 4%. కానీ సార్, ఈ జగన్న తోడులో మనం ఎంత ఇచ్చాము అంటే ఆల్మోస్ట్ 29% దేశంలో ఇచ్చిన శాంక్షన్స్కి 29% మన రాష్ట్రంలో చేయడం జరిగింది. అంటే చాలా సంతోషమైన విషయం. దీనికి మళ్ళీ ఈ మూడు అంశాలు చాలా సంతోషంగా ఉన్నాయంటే దీనికి మూడు కారణం ఉన్నాయి. మళ్ళీ ఒకటి, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మనకు ఏమైతే ప్రోత్సాహం ఇస్తున్నారు, ఆయన డైరెక్షన్స్ ఇస్తున్నారు, అది ఒకటి ముఖ్యమైన అంశం. రెండోది, మనకు ఉన్న వ్యవస్థ, ఈ విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ మరియు వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సకాలంలో, ఎందుకంటే మనం ప్రతి ఒక్క బ్యాంక్ బ్రాంచ్కి రెండు సచివాలయం మనం మ్యాప్ చేసాము. సో వాళ్ళు బ్యాంకర్స్కి కూడా సహకారం ఇస్తున్నారు ఐడెంటిఫికేషన్లో, శాంక్షన్లో, రీపేమెంట్లో. అండ్ మూడు అంశం ఏమంటే ఇక్కడ బ్యాంకర్ సహకారం. నిజంగా సార్, ఇక్కడ బ్యాంకర్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనిస్తున్నాను. వాళ్ళు చాలా ముందుకి వచ్చి బ్యాంకర్స్ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. సో కాబట్టి ఈరోజు ఇవి అన్నీ మనకు జరుగుతున్నాయి అంటే దీంట్లో ముఖ్యమైన బ్యాంకర్స్కి, అదేవిధంగా సర్ప్, మెప్మా, స్త్రీనిధి, యాప్కాబ్, అదర్ బ్యాంకర్స్, మనకు collectors, village and ward secretariat సిబ్బంది, మండల లెవెల్ సిబ్బంది అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. తర్వాత ముఖ్యంగా అయితే కోఆపరేషన్ ఇచ్చారు. లబ్ధిదారులకి కూడా హృదయపూర్వక అభినందన ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు మంచిగా రీపేమెంట్ చేస్తున్నారు కాబట్టి బ్యాంకర్స్ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ చేయాలి. ఈ 94% ఏమైతుందో అవి కూడా 100కి 100% వచ్చే విధంగా మీరు అందరూ కూడా కృషి చేస్తారని కోరుతూ మాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదిస్తూ సెలవు తీసుకుంటాను సార్. సార్, ఇప్పుడు ముఖ్యంగా సార్, ఈ స్కీమ్లో బ్యాంకర్స్ రోల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు ఎస్ఎల్బిసి కన్వీనర్ కొత్తగా వచ్చినారు రవీంద్రబాబు గారు, ఆయనకి అభినందనిస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.